association, ఈ association స్థాపించి ఈరోజు సెక్టార్లోనే ఇంత మంచి బిల్డింగ్ కట్టుకోవడానికి మనకు అవకాశం ఇచ్చిన మన పూజ్యులు, మన గాడ్ ఫాదర్ ప్రభాకరరావు సార్కి పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఎందుకంటే కొన్ని మనం మాట్లాడుకోవాల్సిందే. ఎందుకంటే మన accounts ఫెటర్నిటీ, ఈ accounts విభాగం ఏదైతే ఉందో ఈరోజు దినదిన అభివృద్ధి చెంది ఈరోజు ఈ విధంగా ఉన్నదంటే ఆయన కాక ఇంకొకరు అనే మాట ప్రతి ఒక్క గుండెలోంచి వచ్చే మాట అది. ఇంత మంచి బిల్డింగ్ కట్టుకోవడానికి మనకు అవకాశం ఇచ్చిన సార్కు మరొకసారి నేను పాదాభివందనం తెలుపుతూ, మిత్రులారా, మీకు తెలుసు, ఈ బిల్డింగ్ కట్టడం వెనుక ఇక్కడున్న మన ముఖ్య అతిథులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పాత్ర అమోఘం. అటువంటి బిల్డింగు పురుడు పోసుకోవడంలో ముఖ్య పాత్రలుగా వహించిన మన అప్పుడు ఎఫ్ఏసీసీలుగా ఉంటూ ఇప్పుడు డైరెక్టర్ ఫైనాన్స్ ఇన్ఛార్జ్గా ఉంటున్న మన గెస్ట్లతోనే ఈ డైరీ ఇనాగ్రేషన్ చేయించుకోవాలి మనం కొత్త బిల్డింగ్లో అని తలంచి ఈసారి ప్రోగ్రామ్ ఇక్కడ చేయడం జరిగింది.
మీకు తెలుసు మిత్రులారా, మన ప్రోగ్రాం ఎట్లా ఉంటుంది అనేది. అదేవిధంగా ఎక్కడ తగ్గకుండా మన యొక్క డైరెక్టర్ ఫైనాన్స్ మనం గౌరవించుకోవాలనే ఒక తపన నాకు ఎప్పటి నుంచో ఉండే, నాకు ఇప్పుడు కల్పించినందుకు మా ముఖ్య అతిథులకు నేను పేరు పేరున నేను నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక ఫీలింగ్, మన డైరీని మన బాసుల ద్వారా మనం, ఎందుకంటే మీకు తెలుసు, గవర్నమెంట్ మారిన తర్వాత చాలా ప్రమోషన్లు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మనకు చాలా ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. వేల ప్రమోషన్స్ ఒకటి కాదు రెండు కాదు చెప్పలేము. మరి అటువంటి ప్రమోషన్ల విషయంలో మన మిత్రులకు ఎంతో మందికి ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ పోస్టింగ్లలో మీ ముగ్గురే లేకపోయి ఉంటే మన మిత్రులు చాలా మంది సఫర్ అయ్యేవాళ్ళు. అందరూ అనుకున్న చోట అనుకున్న విధంగా ఇవాళ ఉన్నారంటే ఈ ముగ్గురి పాత్ర ఎనలేదని చెప్పడం కోసమే నేను ఈ టాపిక్ తీసుకోవడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన కొత్త సీఎండీలు ఎవరైతే ఉన్నారో చాలా చొరవ తీసుకొని, ముఖ్యంగా మన ఎస్పీడీసీఎల్ సీఎండీ గారు వరుణ్ రెడ్డి గారు దగ్గరుండి ఈ ప్రమోషన్ విషయంలో మనకు అందరికీ ఎప్పటి నుంచో వేకెంట్గా ఖాళీగా ఉన్న ప్రమోషన్లు మనకు అందరికీ ఇప్పించి మన అందరికీ ప్రమోషన్లు కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఈ సభావేదికగా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. అదేవిధంగా మన సీఎండీలు వరుణ్ రెడ్డి గారు, ముషరఫ్ అలీ గారు ఎంతో నేను ప్రత్యక్ష సాక్షి దానికి ఈ ప్రమోషన్ విషయంలో కొందరు వాటిని వ్యతిరేకించినా కానీ మేమున్నామంటూ మన వెనక ఉండి మన మిత్రులందరికీ ప్రమోషన్ కల్పించడం వాళ్ళ ప్రముఖ పాత్ర పోషించాలని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. ఆ విధంగా వచ్చిన ప్రమోషన్లు వచ్చిన తర్వాత మరి పోస్టింగ్ల విషయంలో మన యొక్క ఇక్కడున్న మన చీఫ్ గెస్ట్లు తలా తమ యొక్క పాత్రను పోషించి మన మెంబర్లందరికీ అనుకున్న విధంగా పోస్టింగ్ ఇప్పించడంలో వాళ్ళ పోషించిన పాత్ర మామూలు కాదని నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, మనకు ఒక రెండు మూడు విషయాలు నిజంగా ఉన్నవి. ఆ విషయంలో మన పెద్దలకు నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. telangana ఈ బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత ఈ telangana ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ల విషయంలో కొంచెం అన్యాయం చేయడం జరిగింది. అన్యాయం అంటే ప్రమోషన్ ఇచ్చి రివర్స్ ఇచ్చారు. ఆ రివర్స్ ఇచ్చిన తర్వాత ఏదైతే టైం బౌండ్ 5 ఇయర్స్ సర్వీస్ ఉందో ఒక 1 ఆర్ 2 ఇయర్స్ తక్కువ పడతా ఉంది. దానివల్ల ప్రమోషన్స్ జెన్కోలు కానీ ట్రాన్స్కోలు కానీ ఎస్పీడీసీలు ఆగిపోవడం జరిగింది. కానీ వందలు ఎస్పీడీసీఎల్ సీఎండీ గారు ఏ రోజుకు ఆ రోజు ప్రమోషన్ ఇచ్చేస్తూనే ఉన్నారు. ఈ విషయంలో మేడం అనురాధ మేడం గారిని, సుధామాధురి మేడం గారిని మేనేజ్మెంట్ తోని మాట్లాడి ఆ ప్రమోషన్ల విషయంలో ఒక రిలాక్సేషన్ అంటారా, లేకపోతే ఆల్రెడీ సర్వీస్ చేసి ఉన్నారు కాబట్టి, ఆల్రెడీ పనిచేశారు కాబట్టి ఆ ఒక్క సర్వీస్ని కౌంట్ తీసుకొని ప్రమోషన్లు ఇప్పించడంలో మేడం గారు, ఇద్దరు మేడం గారు కొంచెం మాకు అండగా ఉంటారని నేను సభాముఖ విధంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
అదేవిధంగా నేను రీసెంట్గా ఎన్ఆర్టీ సెక్రటరీని కలవడం జరిగింది. 2019 తర్వాత రిక్రూట్మెంట్ లేదు సార్, జేఓ రిక్రూట్మెంట్ లేదు, కాబట్టి మాకు రిక్రూట్మెంట్ వేయాలనేది అని నేను సార్ రిక్వెస్ట్ చేయడం జరిగింది రీసెంట్గానే. తనకు మన సందీప్ కుమార్ సుల్తానా సారు పాజిటివ్గా స్పందిస్తూ ఇమీడియట్గా మాకు ఒక లెటర్ ఇచ్చినట్టయితే నేను ప్రాసెస్ చేపిస్తానని ఎన్ఆర్టీ సెక్రటరీ చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంలో మేడం గారు రెగ్యులర్గా ఎన్ఆర్టీ సెక్రటరీ గారితో ఆఫీస్ విషయంలో మా రెగ్యులర్గా మాట్లాడతారు కాబట్టి మేడం గారు కూడా ఒక మాట సార్ గుర్తు చేస్తే సంతోషం అని చెప్పి ఈ సభాముఖంగా నేను మేడం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మిత్రులారా, మన డైరీ ప్రోగ్రాం గత 10 సంవత్సరాలుగా ఎన్నెన్నో ఎన్నెన్నో రిక్వెస్ట్లు సభా వేదిక నేను రిక్వెస్ట్ చేయడము, అన్ని రిక్వెస్ట్లను ఏ రోజు కూడా ఆ సభలో అడిగిన రిక్వెస్ట్ మళ్ళా సభకు వచ్చేసరికి ఒక్క రిక్వెస్ట్ కూడా మిగలలేదు. అది ఏదైనా కానీ, ఎటువంటి విషయమైనా కానీ ఆ విధంగా మనకు అన్ని రకాలుగా అన్ని కోరికలను తీర్చిన మన గాడ్ ఫాదర్ మన ప్రభాకర్ రావు గారు మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత చక్కటి ప్రోగ్రాంకు మాకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా గెస్టులకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుతూ, నేను పిలవగానే ఎప్పుడైనా ప్రోగ్రాం ఉందంటే నేను ముందుగా గౌరవించుకునే వ్యక్తి నా గురువులు మా సత్యనారాయణ సార్ గారి ప్రోగ్రాంకు రావడం నాకు చాలా సంతోషకర విషయం. అదేవిధంగా మిత్రులారా, ఎస్ మన వేణుబాబు సార్ చెప్పినట్టు కొంచెం ప్లేసు భావం వల్ల కొంత ఇక్కడ మనం కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. అయినా మేము ఓన్లీ సర్కిల్కి ఒక 5-6 వేలు చెప్పడం వల్ల ఇంకా చాలా మంది మన మిత్రులు రాలేకపోయారు. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఇంతకింత మీరు అనుకున్న ఎవ్రీ ఇయర్ చేసే విధంగానే ఒక మంచి హాల్ తీసుకొని పెద్ద ఎత్తున డైరీ ప్రోగ్రామ్ చేస్తానని నేను హామీ ఇస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ
మరియు మన association కు అత్యంత ఆత్మీయులు సత్యనారాయణ గారు, ex 1104 general, 1104 leader, present pensioners association leader, మన పాత్రికేయ మిత్రులు, అకౌంట్స్ ఆఫీసర్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యులు, ఆహుతులందరికీ నా యొక్క నమస్కారం మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ఒక రెండు మూడు విషయాలను గుర్తు చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మన అధ్యక్షుల వారు ఫస్ట్ మాట్లాడుతూనే ఇది మన డైరీ పండుగ అని చెప్పడం జరిగింది. మన అధ్యక్షుల వారే కాదు, చాలా మంది association అండ్ యూనియన్ లీడర్స్ ఏమంటారంటే డైరీ ఆవిష్కరణ, డైరీ ఇనాగరేషన్ అనకుండా డైరీ పండగ అనే వర్డ్ యూజ్ చేస్తారు. ఎందుకు అంటే ఒక association లేదా యూనియన్ కుటుంబ సభ్యులందరూ సంవత్సరంలో ఒక్కరోజు, అది కూడా నూతన సంవత్సరం ఆరంభంలో ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక సంవత్సర కాలం పాటు మన డైలీ దినచర్యలో భాగంగా ఉండే డైరీని ఆవిష్కరించుకోవడం అనేది రియల్గా కూడా ఒక పండగ అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
మన association 90స్లో ఆనరబుల్ ఫార్మర్ సిఎండి ప్రభాకర్ రావు గారి చేతుల మీదుగా ఏర్పాటు చేయడం జరిగింది. మన అసోసియేషన్కు ఫౌండర్ ప్రెసిడెంట్ సారే. మన association ఫామ్ చేసినప్పటి నుంచి నిన్నటి వరకు ఎక్సెప్ట్ రెండు మూడు అకేషన్స్ తప్ప, ఒకటి రెండు అకేషన్స్ తప్ప, సారు ఏ హోదాలో ఉన్నా సారు చేతుల మీదనే మన డైరీ ఆవిష్కరణ జరుగుతుండేది. మరి ఇలాంటి మంచి వాతావరణంలో సార్ లేకపోవడం కొంచెం బాధగా ఉన్నా, సార్ యొక్క బ్లెస్సింగ్స్ మన accounts కుటుంబంపై ఎప్పుడు ఉంటాయని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, సారు జెన్కో ట్రాన్స్కో సిఎండిగా పనిచేస్తున్నప్పుడు నేను ఎన్పిడిసిఎల్ ఎంప్లాయీని కాబట్టి మా ఎన్పిడిసిఎల్లో ఉన్న ఇంజనీరింగ్ మిత్రులు ఏమనేది అంటే, ఏపీఎస్ఈబి ట్రాన్స్కో ఇప్పటి వరకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు చేసిన చైర్మన్స్లలో పవర్ఫుల్ సిఎండి ఎవరంటే ప్రభాకర్ రావు సార్ అని చెప్పి చాలా సందర్భాల్లో గుర్తు చేసుకునేది. దానికి ఒక కారణం ఉంది. వాళ్ళు అనడానికి కారణం ఏంటంటే, ఇప్పటి వరకు ఏపీఎస్ఈబి ఫార్మ్ అయిన తర్వాత ఈ రోజు వరకు కూడా అత్యధిక కాలం చైర్మన్గా పనిచేసింది తాతారావు గారు. తాతారావు గారి పేరు మీద నార్ల తాతారావు పవర్ ప్రాజెక్ట్ అని విజయవాడలో ప్రాజెక్ట్ కూడా కట్టడం జరిగింది. తాతారావు గారికి ఒక సెక్రటరీ హోదా ఇవ్వడానికి చాలా సంవత్సరాలు కష్టపడి, ఎంతో లాబింగ్, ఎంతో కష్టపడి తప్ప సెక్రటరీ హోదా గవర్నమెంట్ ఇవ్వలేదు. సెక్రటరీ హోదా మాత్రమే ఇచ్చింది గవర్నమెంట్కు, గవర్నమెంట్ ఇచ్చింది. అలాంటిది మన సారుకు స్టార్టింగ్లో స్పెషల్ చీఫ్ సెక్రటరీ హోదా ఇచ్చిందంటే మన సార్ ఎంత పవర్ఫుల్ వాళ్ళు అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అయితే దీని తర్వాత నెక్స్ట్ ఇష్యూ ఏంటంటే, 1998లో రిఫార్మ్స్ వచ్చినాయి. అప్పుడు మన సత్యనారాయణరావు గారు కంటే సీనియర్స్ ఇబ్రాహిం గారు, జంగయ్య గారు ఉంటారు. వాళ్ళైతే అప్పుడున్న సీఎం చంద్రబాబు నాయుడు గారితో డి అంటే డి అనే లెవెల్లో కొట్లాడినరు. ఆ రిఫార్మ్స్ నేను జోనల్ ఆఫీస్లో పనిచేసిన కాబట్టి, అప్పుడు నేను జేఓగానే పనిచేసిన, జేఓగా ఉంటే జోనల్ ఆఫీస్లో, నేను జోనల్ ఆఫీస్లో పనిచేసిన కాబట్టి ఈఆర్ఓలో, డివిజన్లో, సర్కిల్ ఆఫీస్లో పనిచేసిన వాళ్ళకంటే ఎక్కువ జోనల్ ఆఫీస్లో, విద్యుత్ సౌధలో పనిచేసే వాళ్ళకి ఎక్కువ తెలిసే అవకాశం ఉంటుంది. మోరోవర్ నేను I was actively involved in the reforms కాబట్టి రిఫార్మ్స్లో ఏం జరిగిందో నాకు చాలా తెలుసు, ఎక్కువ తెలుసు అని నేను అనుకుంటున్నాను మీకంటే ఎక్కువ. అప్పుడు 98 నుంచి 2000 వరకు ఈ రిఫార్మ్స్ కాలంలో మన honourable former CMD Prabhakar Rao sir మెంబర్ accounts గా, డైరెక్టర్ ఫైనాన్స్ ts ట్రాన్స్కోగా పనిచేయడం జరిగింది. అప్పుడు మా ఎన్పిడిసిఎల్లో జరిగింది ఏంటంటే, మేబీ ఎస్పీడిసిఎల్లో కూడా అదే జరిగి ఉండొచ్చు. ఎన్పిడిసిఎల్ రెండు జోన్స్ ఉండేది. ఆ రెండు జోన్స్ కార్పొరేట్ ఆఫీసులో మర్జ్ అయ్యి అక్కడున్న స్టాఫ్ అంతా కూడా కార్పొరేట్ ఆఫీస్కి వచ్చిండ్రు. ఇద్దరు సిఈలు ఉండేది, ఇద్దరు డిఈ టెక్నికల్స్, ఇద్దరు ఎస్ఏఓస్ ఉండేది. దాంతోపాటు ఈ రిఫార్మ్స్ వల్ల.